ఈరోజు నేను మీకు మంచి నెల్లూరు చేపల పులుసు చూపిస్తాను. మామిడికాయ వేసండి చేపల పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. దీనికి కావాల్సింది చేప ముక్కలండి. చేప ముక్కలు శుభ్రంగా క్లీన్ చేసి ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాను. దానికి కావాల్సిన చింతపండు, తగినంత చింతపండు, మీరు ఎంత తినగలిగితే అంత. తర్వాత అండి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఒక టమాటా, కొత్తిమీర, అలాగే మంచి మామిడికాయ ఒకటి. అంటే చింతపండు వేసినప్పుడు మామిడికాయ వేయొచ్చా అని అనుకోవచ్చు, కానీ చింతపండు పులుపు తక్కువ వేసుకునండి, మామిడికాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను చూపిస్తాను చూడండి. ఈ చేపల పులుసులో మనం మసాలాలు అవి ఏమీ ఎక్కలొద్దు. అవును, కొంచెం అల్లం వెల్లిపాయ వేద్దాం. ఆ తర్వాత అండి మన పొడిని తయారు చేసి చూపిస్తాను నేను. చేపల పులుసుకి ఎలా తయారు చేసుకోవాలో, ఏమేమి వేస్తున్నానో చూపిస్తాను. ఈ పొడికి కావాల్సినవి అండి ధనియాలు, అలాగే మెంతులు, ఆవాలు, జీలకర్ర. ఈ నాలుగు కలిపి నేను రెండు రెండు స్పూన్లు తీసుకున్నాను. మామూలుగా కేజీకి అయితే ఒక్కొక్క స్పూన్ సరిపోతుంది, కానీ నేను కొంచెం ఎక్కువ తయారు చేసి పెట్టుకుంటే మంచిదే కదా, అప్పుడప్పుడు పులుసులు వేసుకోవచ్చు. దానికోసం నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను. స్టవ్ సిమ్లో పెట్టండి, జాగ్రత్తగా వేయించుకోవాలి. ఐలో పెట్టి వేయించామనుకో కొంచెం తొందరగా మాడిపోతాయి. చాలామంది మసాలాలు వేస్తారు, మసాలాలు కాదు, ఇలా పొడి కొట్టేసామనుకో చాలా టేస్ట్ ఉంటుంది పులుసు. ఎందుకంటేనండి ఇందులో మెంతులు ఉన్నాయి కదా, ఈ మెంతుల వల్ల చాలా కమ్మటి వాసన వస్తుంది, ఆ స్మెల్లే వేరే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇవి అయిపోయి కదా, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ ఆవాలు కూడా వేగిపోయి కదా, ఆవాల వల్ల సేదు వస్తుందని అనుకుంటారు, కాదండి, చాలా బాగుంటుంది. ఈ చల్లగా అయిన తర్వాత పొడి కొట్టుకుందాం. ఈ లోపల ఉల్లిగడ్డలు అవి వేయించు. నేను మట్టి దాకా తీసుకున్నాను చేపల పులుసుకి. మట్టి దాకలో పెట్టామనుకోండి చాలా బాగుంటుంది. అలాగే కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆల్రెడీ కొంచెం వేసాను, కొంచెం వేద్దాం. మామూలు నూనె పోసాను. అలాగే ఆవాల నూనె అన్నమాట ఇది. ఆవాల నూనె చేపల కూరలో కానివ్వండి, చికెన్లో కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం కావాలంటే వేసుకోండి, నేనైతే వేస్తున్నాను కరివేపాకు. అలాగే ఒకే ఒక టమాటా. దీంట్లోకి చికెన్లోకి వేయినంత అక్కర్లొద్దు, లైట్గా వేగితే సరిపోతుంది. ఉల్లిపాయ, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉప్పు కారం అన్నీ ముక్కల్లో వేసుకున్నాం కదా, ఒకవేళ సరిపోతే కొంచెం మళ్ళీ వేసుకోండి. నేనైతే కొంచెం కారం వేస్తున్నాను. అలాగే కొంచెం కళ్ళు.
చూసారు, కలర్ చాలా బాగుంది. ఇలా ఉన్నప్పుడు మనం ముక్కలు వేసుకోవాలి. ఇలా అన్నీ వేసి కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెడదామండి కాసేపు. ఆ తర్వాత మనం కొంచెం వాటర్ వేసి తర్వాత చింతపండు వేద్దాం. కాస్త ఉప్పు కారం వేసిన తర్వాత మనం కొంచెం కిందకి పైకి తిరగేసామనుకో, ఆ కారం స్మెల్ పోయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాం. గరిటె పెట్టకూడదు, గరిటె పెట్టామనుకోండి ఇరిగిపోతుంది లైట్గా. ఆ తర్వాత మళ్ళీ పులుసు మామిడికాయ ముక్కలు వేసుకుందాం. మామిడికాయ ముక్కలు ఈ పైన తొక్క ఉంటుంది కదా, తీయకూడదు. తొక్క తీసామనుకోండి ముక్కలు విడిపోతాయి. నేను మామిడికాయ వేయట్లేదు, సగం ముక్క వేసాను. మీకు కావాలంటే వేసుకోవచ్చు. అలాగే చింతపండు పులుపు కొంచెం పులుసు ఎక్కువ పోసుకున్నాం అనుకో నీళ్ళుగా ఉంటుంది. చిక్కగా చేసుకున్నాం అనుకోండి దగ్గరగా కుదమట్టంగా కూర చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేద్దాం. ఇది మరిగే ముందు, దింపే ముందు ఒకసారి, మరిగేటప్పుడు ఒకసారి వేసామనుకో కొత్తిమీర, ఆ రసం అందులో దిగండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో అండి కొంచెం ఇంగు వేసుకుందాం. ఇంగు వేసుకుంటే పులుసు కూరల్లో చాలా బాగుంటుంది. అదే చేపల పులుసులో ఇంకా అదిరిపోతుంది. అలాగే తయారు చేసి పెట్టుకున్నాను కదా ఈ కూరల పొడి అండి, పులుసులోనే వేయాలి, ఇది ఇగురులో పనికిరాదు. ఇంకా మనం ఒక 5 నిమిషాల్లో దింపేద్దాం అనిపించుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసి ఇంకొకసారి గరిటె పెట్టకుండా కొంచెం క్లాత్ పట్టుకుని బాండ్లో పట్టుకుని అలా తిప్పండి. తిప్పిన తర్వాత వేద్దాం. కొత్తిమీరతో సహా అన్నీ వేసేసాను కదా, ఒక్క రౌండ్ ఒక 5 నిమిషాలు అటు ఇటు ఉడికిన తర్వాత అప్పుడు దింపేసుకోండి. చేపల పులుసు చాలా బాగుంటుంది. నూనె చూసారా ఎలా తేరిందో, అలా తేరిపోతే ఇంకా కూర అయిపోయినట్టే. నెల్లూరు చేపల పులుసు చాలా బాగుంటుందండి. మీరు Konaseema వాళ్ళు కదా, నెల్లూరు చేపల పులుసు ఎలా చేస్తున్నారు అనుకోవచ్చు. నా ఫ్రెండ్ నెల్లూరుది, అది చాలా బాగా చేస్తుందండి. అంతలా నేను చెయ్యకపోయినా పర్వాలేదు, చేయగలుగుతాను. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఎప్పుడూ ఒకే వెరైటీ కాకుండా అప్పుడప్పుడు ఇలా పెట్టుకుని చూడండి. మసాలా వేసి వండుకోకుండా కూరల పొడి వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. పులుసులో ఎలా తయారు చేసుకోవాలో పొడి చూపించాను కదా, అలా తయారు చేసుకుని చేపల పులుసు పెట్టుకోండి, చాలా బాగుంటుంది.